దేవకీ వసుదేవులకు ఎనిమిదో బిడ్డ బహుళపక్షం అష్టమి రోజున ఉరుములతో వర్షం పడుతున్నప్పుడు జన్మిస్తుంది. ఆ బిడ్డే శ్రీకృష్ణుడిగా యశోద వద్ద పెరుగుతాడు. వసుదేవుడు నదిని దాటి నందయశోదల ఇంటికి వెళ్తాడు. యశోద అప్పుడే ఒక ఆడపిల్లకు జన్మనిస్తుంది. ఆమె మూర్ఛిల్లి ఉండటంతో బాలుని ఆమె పక్కన ఉంచి బాలికను తీసుకుని వెళ్తాడు. కంసుని ఆజ్ఞతో మగ శిశువులు అందరినీ చంపే ప్రయత్నంతో పూతన చిన్న శిశువులైన కృష్ణుని చేతిలో మరణిస్తుంది. మనిషిగా జన్మించినందుకు ఆ మహావిష్ణువే అన్ని కష్టాలు భరించాడు. కానీ వాటిని మానవునిగానే ఎదుర్కొన్నాడు. ఆయనే మనకు ఆదర్శం. కష్టాలని ఎదుర్కోవాలి. సమయానికి తగ్గ నిర్ణయాలను తీసుకోవాలి.